భూపాలపల్లి నాగారం గ్రామంలో రైతులు బ్రిడ్జి కాంట్రాక్టర్పై మండిపడ్డారు. నాగారం నుంచి కృష్ణపురం గ్రామానికి మధ్య రెండు కోట్ల రూపాయలతో బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. నిర్మాణం ప్రారంభించి ఏడాది అవుతున్న కాంట్రాక్టర్ నిర్మాణం పూర్తి చేయకపోవడంతో రైతులు మండిపడుతున్నారు. రైతులు ప్రతిరోజు బైక్లపై వెళుతుంటే ప్రమాదాలు జరుగుతున్నాయని వాపోయారు. సకాలంలో బ్రిడ్జి నిర్మాణం చేయకపోవడంతో కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని రైతులు కోరారు. అధికారులు వెంటనే బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని నాగారం గ్రామ రైతులు డిమాండ్ చేశారు.
పూర్తయినాయి. కొత్త కాంట్రాక్టులు చేత చేపట్టడం జరిగింది. ఆ పనులు ప్రారంభించినప్పటి నుంచి నత్తనడకగానే కొనసాగుతున్నది. కొత్త కాంట్రాక్టులు వచ్చిన తర్వాత నాణ్యత లేని ఇసుక, అలాగే బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా నామమాత్రంగా చేసిరు. పెద్ద కాలువ శివారి రైతులు మరియు ఇటు పోయే కాలువ రైతులందరూ చాలా మంది ఉన్నారు. వందల ఎకరాల భూములు ఉన్నాయి. కానీ ఏ రైతు కూడా సరిగా దీన్ని పట్టించుకోలేదు. అయినప్పటికీ వారధిగా ఉండాలి బ్రిడ్జి, బ్రిడ్జి అవసరం లేదు ఇది, కానీ వారధిగా ఉండాలి బ్రిడ్జి అని చెప్పి నార్మల్గా నా నాణ్యత లేని ఇసుక, నాణ్యత లేని లోపంతో కట్టి జేబులో కాంట్రాక్టర్ డబ్బులు వేసుకునే ప్రయత్నం తప్ప దీనికి ఏం లేదు. కావున అధికారులు తక్షణమే దీనిపై చర్య తీసుకొని కాంట్రాక్టర్తో మాట్లాడి ఈ రైతులకు అనుగుణంగా రోడ్డు మొత్తం పూర్తి చేయాలని రైతుల పక్షాన కోరడం జరుగుతున్నది. ఇది రెండు కోట్ల రూపాయల విలువ గలది. ఇది ఒక బ్రిడ్జి ఆజనార్కు పోయే మిరాయిపేట రోడ్డు, ఇది కిష్టపురం పంబాపూర్కు అటాచ్డ్ రోడ్డు. ఇది ఇంకా పూర్తి చేయాలని చెప్పేసి మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి ప్లస్.